సార్, మన ప్రాజెక్టు విజయవాడకి అతి దగ్గరగా గన్నవరం ఎయిర్పోర్ట్ అండ్ IT పార్కుకి 8 కిలోమీటర్ల దూరంలో ఇండస్ట్రియల్ పార్కును ఆనుకుని మన వీరపనేని గూడెంలో mega investment farm land project అండి. ఇందులో 100 గజాల నుంచి ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. 100 గజాలు 5 లక్షల రూపాయలు మాత్రమే. ఈ 100 గజాల్లో 20 మహాగని ప్లాంటేషన్స్ వేయటం జరుగుతుంది. మన ప్రాజెక్టు గన్నవరం ఎయిర్పోర్ట్కి 8 కిలోమీటర్ల దూరంలోను, నేషనల్ హైవేకి 5 కిలోమీటర్ల దూరంలోను, అమరావతి బైపాస్ రోడ్డుకి 6 కిలోమీటర్ల దూరంలోను మన ప్రాజెక్ట్ ఉంటుందండి. మన ప్రాజెక్టు విజయవాడకి 25 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మన ప్రాజెక్టు ఇళ్లను ఆనుకుని, అలాగే మన ప్రాజెక్టు పక్కన 2000 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఉందండి. దాదాపు 150 కంపెనీలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి వర్క్ చేస్తున్నాయి. కొత్త కంపెనీలు కూడా ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. 100 గజాలు 5 లక్షల రూపాయలు మాత్రమే. మన ప్రాజెక్టులో ఫ్యూచర్లో మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. బస్ ఫెసిలిటీ ఉంది. అలాగే చాలా కంపెనీస్ ఎస్టాబ్లిష్ అయ్యి బాగున్నాయి. 100 గజాలు 5 లక్షల రూపాయలు మాత్రమే. ఈ 100 గజాల్లో 20 మొక్కలు అనేది ప్లాంటేషన్ చేస్తాము, మహాగని ప్లాంటేషన్స్. ఇది మనం 8 to 9 years అనేది అగ్రిమెంట్ తీస్తామండి. 8 to 9 years అయిపోయిన తర్వాత వచ్చిన ప్రాఫిట్లో కస్టమర్కి 60%, కంపెనీ వచ్చేసి 40% తీసుకుంటుందండి. తర్వాత మీ ల్యాండ్ మీకే ఉంటుంది. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా కలదు. మన ప్రాజెక్టుకి అతి దగ్గరగా ఒక 150 నుంచి 200 కంపెనీలు ఎస్టాబ్లిష్ అయ్యి వర్క్ జరుగుతున్నది. ఒకసారి మీరు సైట్ విజిట్ చేస్తే మన ప్రాజెక్ట్కి అతి దగ్గరలో ఏ ఏ కంపెనీలు ఉన్నాయి, ఎలా డెవలప్మెంట్ అయినా అనేది మీకు బాగా తెలుస్తుందండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఈ కింద ఉన్న నెంబర్ని.